చారు వచ్చావా? ఓ మంచి కాఫీ తీసుకురా.
ఈ టైంకి ఎవరైనా కడుపుకి అన్నం తింటారా అయ్యగారు?
సంధ్య,
లేకపోతే ఏంటి సార్, టైం చూడండి ఎంత అయిందో.
మధ్యాహ్నం అయిపోయిందా? సారీ సారీ, సండే కదా, కొంచెం డీప్ స్లీప్ వేసా, బాగా ఆకలేస్తుంది. బ్రేక్ఫాస్ట్ చేసి ఉంటాగా, అది తెచ్చి.
మనం వచ్చింది ఇప్పుడు అని తెలిస్తే ఎన్ని బూతులు తిడతారు.
ఇంతకీ ఏం చేసావు?
అది అమ్మగారు, మీరు బెడ్ నుంచి లేవకముందే నేను బ్రేక్ఫాస్ట్ ఎట్ట చేస్తా అమ్మగారు? నేను పొద్దునెప్పుడో వచ్చి బ్రేక్ఫాస్ట్ చేస్తే అది ఇప్పటికల్లా చల్లారిపోయేది, అది తిని మీరు అల్లాడిపోయేవాళ్ళు.
అది కూడా కరెక్టే, కానీ ఈ పాటికి లంచ్ అయినా స్టార్ట్ చేసి ఉండాలి కదా.
అది మీరు ఇప్పుడు అలా లేవరనుకున్నాను అమ్మగారు.
మేమేం కోమాలోకి పోలేదే.
అలాగే వదిలేస్తే నిద్రలోనే పైకి పంపించేలా ఉంది.
నేను పంపించేదే ఉందిలేండి సార్, హైదరాబాద్లో సగం మంది నిద్రలోనే పోతున్నారు, ఇంకో సగం మంది నిద్ర లేకపోతున్నారు, ఇంకొంతమంది నిద్రలో మునిగిపోయి తిండి టైంకి తినకపోతున్నారు. అందులో మీరే రకం, మీకే తెలియాలి.
నువ్వు ఇలా చెప్పి చెప్పి భయపెట్టి చంపేలా ఉన్నావు చారు. సోదాపి లంచ్ ప్రిపేర్ చెప్పు.
ఇలా ఏది పడితే అది తినే అందరు షెడ్డుకు పోతున్నారు.
అలా అని చెప్పి తినకుండా ఉండలేం కదా చారు.
సరే ఏం చేయాలో చెప్పండి.
అద్దొచ్చి
అమ్మగారు, సార్కి బ్రెయిన్లో బెల్లం తగ్గిపోయినట్టుంది.
సంజ ఏదో అంటుంది ఏంటి?
సెరిబిలం అనుకుంటా.
అంటే అది బ్రెయిన్లో ఉంటుందా?
అది బ్రెయిన్ ఉన్న వాళ్ళకి తెలుస్తుందిలేండి సార్. లేకపోతే ఏంటి సార్, ఒక పక్కన మిట్ట మధ్యాహ్నం అవుతుంటే దోశ అంటున్నారు.
ఇదిగో చారు, మేము చెప్పింది చేస్తేనే నీకు జీతం ఇచ్చేది. ఇదిగో నువ్వు ఎక్స్ట్రా కౌంట్లు వేసావా నీ శాలరీ ఎక్స్ట్రా కట్ చేస్తా.
ఈ రాజుగారు రాను రాను రాబందులాగా తయారవుతున్నారు. నా జీతమే కట్ చేస్తారా? చెప్తా మీ పని. అంటే ఈ టైంకి టిఫిన్ చేయొచ్చు కానీ దోశ వద్దంటున్నా సార్.
ఎందుకు?
దోశ తింటే సరిగా అరగదు సార్.
సర్లే, అరగడానికి 6 గంటల టైం ఉంది, నిదానంగా అరిగిపోద్ది.
తిన్న సరిగా అరగకపోతే గ్యాస్ వచ్చింది, గ్యాస్ వల్ల పొట్టొచ్చింది. అవసరమా సార్ మనకి?
అయితే పూరి చెయ్యి.
పూరియా పూరియా ఏం మాట్లాడుతున్నారు అమ్మగారు? ఆయిల్, కొలెస్ట్రాల్, కొవ్వు, దాంతో వచ్చే లావు, మీ అందం ఏమైపోవాలమ్మగారు?
సర్లే అయితే వడిచే.
వడ ఏమైనా వాటర్తో చేస్తారా? వడలో కూడా నూనెగా వేయాల్సింది.
నువ్వు చెప్పేది చూస్తుంటే ఏది తిన్న ప్రాబ్లంలానే ఉంచారు.
ప్రతి ప్రాబ్లంకో సొల్యూషన్ ఉంటుంది అమ్మగారు. అడ్డమైన తిండితో పాటు ఆరోగ్యమైన తిండి కూడా ఉంటుంది.
ఏంటో అవి.
అవేంటో మీకు చూపితే మీకు తినబుద్ధి కాదు. నేనే డైరెక్ట్గా చేసి తీసుకొస్తా, అంతలో మీరు ఫ్రెష్ అయ్యరండి.
ఓకే.
ఆకలేస్తుంది.
ఏమైంది రాజు, ఇంకా ఫుడ్ అవ్వలేదా?
ఏమైందా? నువ్వే వెళ్ళి చూడు.
చారు, ఏంటి ఇంకా వంట అవ్వలేదా?
ఇట నా ముఖం చూస్తుంటే వంట అయిద్దా?
పోనీ హెల్ప్ ఏమైనా చేయమంటావా?
ఎందుకు నా జీతానికి జీవితానికి బొక్క పెట్టడానికా? ఏం అక్కర్లేదు, నా పని నన్ను చేసుకుని చాలు.
ఏంటి రాజు అంత ఫ్రస్ట్రేటెడ్గా ఉంది?
వర్క్ ప్రెజర్ ఏమో.
దానికదే పని చెప్పుకుని దానికదే ప్రెజర్ పెట్టుకుని మన మీద అరుస్తుందేంటి?
స్మెల్ అదిరిపింది. ఇదేంటిది పచ్చగా ఉంది? ఓహో, పుదీనా చట్నీ లేదు కొత్తిమీర చట్నీ అయి ఉంటుంది.
మునగాకు చట్నీ.
ఏంటమ్మా?
మునగాకు చట్నీ అమ్మగారు, మునగ చెట్టు ఆకులతో చేసా, మంచిగుంటది.
ఏ ఇంకే ఆకు దొరకలేదా నీకు?
ఏంటమ్మా మీరు, ఇందులో ఎన్ని బెనిఫిట్లు ఉంటాయో తెలుసా? విటమిన్లు, మినరల్లు, ఒంటికి చాలా బలం.
ఇదేంటి చారు, కాకరకాయ ముక్కల కోసం కూరన్న మర్చిపోయావా?
కాదు సార్, కాకరకాయ చిప్స్.
చిప్పు ఏమైనా దుబ్బిందా?